ఏపీ రాజధాని అమరావతి పైన జర్నలిస్ట్ కృష్ణంరాజు చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపైన జాతీయ మహిళా కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. దీనిపైన సమగ్ర విచారణ చేయాలని ఏపీ డీజీపీని ఆదేశించింది. దీనిపైన సుమోటోగా కేసు నమోదు చేసింది జాతీయ మహిళా కమిషన్. విచారణ జరపాలని ఏపీ డీజీపీకి ఆదేశించడంతో ఈ కేసు ఇప్పుడు జాతీయ స్థాయిలో హాట్ టాపిక్ అవుతుంది. సాక్షి ఛానల్లో గత శుక్రవారం డిబేట్ సందర్భంగా విజయవాడకు చెందిన జర్నలిస్ట్ వివిఆర్ కృష్ణంరాజు అమరావతి దేవతల రాజధాని కాదని, అది వేశ్యల రాజధాని అని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ చర్చ సందర్భంగా కృష్ణంరాజు వ్యాఖ్యల్ని ఆపకపోగా, మీరు ఇలా మాట్లాడితే సోషల్ మీడియాలో మీపై ట్రోల్స్ వస్తాయని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. అమరావతిపై చేసిన వ్యాఖ్యలపైన తుళ్లూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. A1గా కృష్ణంరాజు, A2గా కొమ్మినేని శ్రీనివాసరావు, A3గా సాక్షి మేనేజ్మెంట్ని చేర్చారు. ఈ వ్యవహారంలో ఎలాంటి చర్యలు తీసుకున్నారో 3 రోజుల్లో నివేదిక ఇవ్వాలని డీజీపీని ఆదేశించింది. అమరావతి ఉద్యమంలో మహిళా రైతులు కీలక పాత్ర పోషించారని మహిళా కమిషన్ పేర్కొంది. ఇప్పటికే సాక్షి యాంకర్ కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేశారు.